రాష్ట్రంలోని ప్రతి కుటుంబం నుంచి ఓ పారిశ్రామికవేత్తను తయారు చేయాలనే లక్ష్యాన్ని సాకారం చేసే దిశగా ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ ISBతో ఒప్పందం చేసుకున్నట్లు ఏపీ ఉపాధి కల్పన వ్యవస్థాపన అభివృద్ధి సంస్థ చైర్మన్ దీపక్ రెడ్డి తెలిపారు. యువతకు శిక్షణ ఇచ్చి ఉపాధి కల్పించడమే లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు. తయారీ రంగంలో నాయకత్వ పటిమను పెంచేలా ఏపీ ప్రభుత్వంతో చేసుకున్న ఒప్పందం చరిత్రాత్మకమైందని ISB ప్రతినిధి చందన్ చౌదరి అన్నారు.
ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్తో ఒక స్పెషల్ ప్రోగ్రామ్ మనం కండక్ట్ చేస్తూ ఉన్నాం. ఎందుకు అని అంటే చాలా బిజినెస్ కంపెనీస్కి గ్రోత్లో ఫ్యూచర్ లీడర్షిప్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. సో ఆ లీడర్షిప్ ప్రాబ్లం రాకుండా ఆంధ్రప్రదేశ్ బిజినెస్ మ్యాన్ని ఫ్యూచర్ లీడర్స్ లాగా డెవలప్ చేసేదాని కొరకు ఈ MOU sign చేసి ఈ స్పెషల్ ప్రోగ్రామ్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మన సీడాప్ ద్వారా ISBతో టైఅప్ చేసుకొని ఇట్లా ఈ ప్రోగ్రామ్ ఇంప్లిమెంట్ చేయబోతూ ఉన్నాము. ముఖ్యమంత్రి గారు కూడా వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ అని చెప్పి చెప్పడం జరిగింది. సో అది కూడా ఒక మేజర్ ఫోకస్ ఏరియా ఈ ప్రభుత్వంది, ముఖ్యమంత్రి గారిది. 40% మంది మా దగ్గర అరౌండ్ 35 to 40% train అయిన వాళ్ళందరికీ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అండ్ ఎంటర్ప్రైజ్ మోడల్లో కూడా మేము వాళ్ళ ఉండే ఏరియాల్లోనే బిజినెసెస్ డెవలప్ చేసే విధంగా పనిచేస్తూ ఉన్నాము.
Because in our country today, we are not able to create job. One of the reasons is manufacturing sector is not growing. If we are able to create leadership capacity in the manufacturing sector in Andhra Pradesh, it would help Andhra Pradesh in creating jobs. And probably Andhra Pradesh would create a new benchmark for the entire country. It is said if you can create one job in the manufacturing sector, then you create another 5 jobs in the associate sector. So I think this exchange of MOU is a historic event.